ఈ ఏడాది ఏప్రిల్ 26న త్రిపుర రాజధాని అగర్తలలో ఓ సైనికుడి భార్య వరకట్న వేధింపుల కారణంగా బలవన్ మరణానికి పాల్పడ్డది. మధ్యప్రదేశ్లో 20 ఏళ్ల క్రితం భార్యను హత్య చేసి జైలుకెళ్లిన సైనికుడు పేరోల్పై బయటకు వచ్చి మాయమైపోయిండు. 2 దశాబ్దాల తర్వాత ఎట్టకేలకు ఏప్రిల్ 15న పోలీసులకు పట్టుబడ్డాడు. కేవలం గృహహింస, హత్య కేసుల్లోనే కాదు, సైన్యంలో పనిచేస్తూ ఆయుధాలు దొంగిలించిన కేసులు కూడా చాలానే ఉన్నాయి. మధ్యప్రదేశ్లో సైన్యంలో పనిచేసే ఓ జవాన్ 2 ఇన్సాస్ రైఫిళ్లను దొంగతనం చేసి చోరీలకు పాల్పడ్డాడు. సైన్యంలో పనిచేస్తూ కనిపించకుండా పోయిన వారిని, ఆయుధాలు ఇతర సామాగ్రి దొంగలించిన పారిపోయిన వారిని సైన్యం మిలిటరీ డిజర్టర్గా పేర్కొంటారు. ఇలాంటి వారి సంఖ్య కూడా సైన్యంలో తక్కువేమీ కాదు. జమ్మూ కాశ్మీర్లో ఇటువంటి ఘటనలు చాలానే ఉన్నాయి. రాజస్థాన్లోని సూరత్గఢ్ రెజిమెంట్లో 2020లో 2 ఇన్సాస్ రైఫిళ్లు, 15 రౌండ్ల తూటాలను ఓ జవాను దొంగతనం చేసిండు. army న్యాయస్థానం సైతం ఈ విషయాన్ని ధృవీకరించింది. గతేడాది అస్సాంలో ఓ army జవాన్ ఇన్సాన్ రైఫిళ్లు, తూటాల మాగ్జిన్లతో పారిపోతూ దొరికిపోయిండు. భటిండా మిలిటరీ బేస్లో కలష్నికోవ్ రైఫిళ్లను గుట్టుచప్పుడు కాకుండా వేరొక చోట దాచిపెట్టి తర్వాత కాలంలో తన సహచరుల్ని కాల్చిన ఓ జవానును గతేడాది సైన్యం బంధించింది.